Nellore rural YSR Congress party MLA అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మహిళలంటే చాలా గౌరవమని, వారు అన్ని రంగాలలో అభివృద్ధి సాధించాలన్నదే నాన్నగారి అభిమతమని ఆయన కుమార్తె ఆదాల హిమబిందు చెప్పారు. మహిళల సాధికారత జరిగితేనే సమాజాభివృద్ధి సాధ్యమవుతుందని భావించే వ్యక్తి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అని ఆదాల హిమబిందు పేర్కొన్నారు. ఈ మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 24వ డివిజన్ కల్లూరుపల్లి ఇందిరమ్మ కాలనీలలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలతో కలిసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి తదితరులకు మద్దతుగా ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు.
స్పీడ్గా స్పీడ్గా స్పీడ్గా. అది లెక్క.
రెండు ఫ్యాన్ కేయాల.
అన్నా అన్నా మీరు ఇచ్చేసి మీరు పక్కన వచ్చేయండి అన్నా. సై.
అమ్మాయి అమ్మ ఓటు వేయడానికి వచ్చారు. అమ్మాయి అమ్మ ఇంకో పాంప్లెట్
మా ఫ్యాన్ గుర్తుకు వేయాలా? ఫ్యాన్ గుర్తు.
ప్రభాకర్ వాళ్ళ చిన్న కూతురు ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ అన్న, ఎంపీగా విజయ్.
ఈరోజు ప్రచారంలో భాగంగా 24వ డివిజన్లో మన స్థానిక నాయకులతో, కార్యకర్తలతో, మహిళలతో కలిసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఏ గడపకి వెళ్ళినా కూడా అమ్మ ఈ రోడ్డు మీ నాన్నగారు వేయించారు అని చెప్పడం జరిగింది. నాకు ఎంతో ఆయన కూతురుగా ఎంతో గర్వంగా ఉంది. ఇక్కడ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా కృతజ్ఞతలు. ప్రత్యేకంగా ఇంత ఉత్సాహంగా ఉన్న మహిళలకి అందరికీ నా కృతజ్ఞతలు. నాన్నగారికి మహిళలు అంటే ఎంతో గౌరవము. ప్రతి మహిళ చదువుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, వ్యాపారాలు చేసుకోవాలి, రాజకీయాల్లో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన కోరిక. ఇదే కాకుండా గతంలో కూడా మహిళలు వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలని తన సొంత నిధులతో ఏపీఆర్ ట్రస్ట్లో కూడా కుటుంబ మిషన్లు పంచడం జరిగింది. మీరందరూ నాన్నగారికి మీ ప్రేమాభినందనలు అందించి తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకొని మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ వచ్చేలా చేస్తారని ఆశిస్తున్నాం.
24 డివిజన్ ఇందిరమ్మ కాలనీలో ఈరోజు ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. అక్కొచ్చి తిరిగిన తర్వాత ప్రతి గడపకి పోతే పెద్ద ఆయన ఇది చేశాడు, పెద్ద ఆయన ఉంటే పెద్ద ఆయన వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, పెద్ద ఆయన వల్ల ఈ లబ్ధి పొందామని ప్రతి గడప గడప చాలా సంతోషంగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి అక్కని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. చాలా సంతోషంగా ఉందన్న. ఇది ఇట్టే కొనసాగాలని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ రావాలని, ఈ సంక్షేమం అభివృద్ధి ఇట్టే ఉండాలని కోరుకుంటున్నాను సార్.